కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం శాసనసభ నియోజకవర్గంలో నుంచి పోటీ చేయుచున్న దాడిశెట్టి రాజా నామినేషన్ పురస్కరించుకుని భారీ ర్యాలీలో భాగంగా ఇరవై రెండో వార్డు రామకృష్ణ కాలనీ కౌన్సిలర్ పాలా శ్రీను ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని వైఎస్సార్సీపీ పార్టీ జెండాలను ఊపి ర్యాలీని ప్రారంభించారు. అనంతరం ర్యాలీగా కోలా శ్రీను, వైఎస్సార్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి తుని అసెంబ్లీ రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి తరలి వెళ్లారు. ఈ సందర్భంగా కోలా శ్రీను మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది దాడిశెట్టి రాజా మంచి మెజార్టీతో గెలిచారని, రేపు రానున్న ఎన్నికల్లో మరింత మెజార్టీ తీసుకొస్తామని అన్నారు. రామకృష్ణ కాలనీలో ప్రతి ఒక్కరూ వైఎస్సార్సీపీ పార్టీకి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారని, మంచి చేసే మంచి మనసున్న వ్యక్తి దాడిశెట్టి రాజా అని అన్నారు.
ముందుగా మా రామకృష్ణ కాలనీ ప్రజలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన దాడిశెట్టి రాజా గారి నామినేషన్ కార్యక్రమం ఉంది కాబట్టి మేము మా రామకృష్ణ కాలనీ నుంచి భారీ ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు బయలుదేరి రా మన దాడిశెట్టి రాజా గారి నామినేషన్ విజయవంతం చేయాలని గత రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై నాలుగు వేలు పైన మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఈ మన ఈ ఈ ఇరవై నాలుగుకి అంటే అంతకంటే ఎక్కువ ముప్పై వేలు పైగా మెజార్టీ తేవాలని, మళ్ళీ మా రామకృష్ణ కాలనీ సంబంధించి పదమూడు వందల యాభై ఓట్లు ఉన్నాయి. ఏ ఒక్క ఓటు కూడా మిస్ అవ్వకుండా మా రామకృష్ణ కాలనీ ప్రజలందరూ కూడా మన దాడిశెట్టి రాజా గారికి మద్దతుగా ఉంటామని ఈ మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకనంటే మన దాడిశెట్టి రాజా గారు ఆయన ఒకరికి ఉపకారం చేసే మనిషి కానీ అపకారం చేసే మనిషి కాదు. అప్పుడు ఆయన వచ్చిన తర్వాత మన రామకృష్ణ కాలనీకి సంబంధించి రోడ్లు రోడ్లు వేయడం కానీ, అదేవిధంగా జ్యోతినగర్ సంబంధించి కరెంటు వైర్లు మెయిన్ లైన్ మార్పించడం కానీ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మన వైఎస్ఆర్ కాలనీలో మెయిన్ రోడ్డు తర్వాత అలాగే క్రాస్ రోడ్లు వేయడం కూడా జరిగింది. మాకు ఈ సందర్భంలో అంటే ఆయన చేసిన మంచి మాకు గుర్తుంది కాబట్టి ఈసారి మంచి మెజార్టీ ఇచ్చి మళ్ళీ మిగతా ఇంకా కొన్ని కొన్ని కార్యక్రమాలు రోడ్లు అవి వేయవలసినవి ఉన్నాయి కాబట్టి ఆయన చేస్తారనే నమ్మకంతో మేము ఈ రాజా గారిని అఖండ మెజార్టీతో మేము గెలిపి గెలిపించుకుందాం అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.